దుఃఖము చేత ప్రాణము నలిగిపోయింది నాకు. దేవా, నా దుఃఖము చేత, నా బాధ చేత, నా మనోవేదన చేత, ఈ మనుషుల చేత, ఇదిగో పాపము నా దగ్గర కూడా రానివ్వలని నిర్దోషినైన నేను ఈ పాపస్తులు మోసం చేసే వ్యక్తులు చూసి నా హృదయం నలిగిపోయి వేదనతో నీ సన్నిధిని మొర పెట్టుకుంటున్నానని ఏడుస్తూ మాట్లాడిన మాటలు, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొర్ర నీ యొద్దకు చేరనిమ్ము, నా కష్ట దినములు నాకు విముఖుడవై ఉండకుము, నన్ను విడిచిపెట్టకు దేవా, విడిచిపెట్టకు. నువ్వు విడిచిపెడితే నేను ఏమైపోతాను? నువ్వు విడిచిపెడితే ఈ సింహాసనం ఏపాటిది, నా రాజముద్ర ఏపాటిది, నా గవర్నమెంట్ ఏపాటిది, నా సైనికులు ఏపాటి వారు? దేవా, నన్ను విడిచి వెళ్ళకు దేవా. నా శత్రువులు నా మీద నిందలు వేస్తున్నారు. దినమెల్లా, ఒకరోజు కాదు, మళ్ళీ వారం తర్వాత కాదు, నెల తర్వాత కాదు, ప్రతిరోజు దినమెల్లా నా శత్రువులు నన్ను నిందిస్తున్నారు. నా మీద వెర్రి కోపము గలవారు నా పేరు చెప్పి శపిస్తున్నారు.